ఒక జిల్లాలో చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు చింతలగూడెం. ఇది గుట్టల మధ్య ఉన్న గ్రామం. ఈ ఊరికి ఒక భయంకరమైన చరిత్ర ఉంది. ప్రతి ఒక్కరూ రోజు పడకకు ముందు ఓదార్చుకునే మాట, గుడిసెల కొండ వెనకకి వెళ్లకు. అక్కడ ఏముందో ఎవరూ చెప్పరు. కానీ గ్రామంలో ఒక రూమర్ ఉండేది, అక్కడ ఒక దెయ్యం తిరుగుతుంది అని అందరూ అనుకునేవాళ్లు. ఒకరోజు పట్నం నుంచి వచ్చిన ఒక యువ జర్నలిస్ట్, పేరు సురేష్, ఆ ఊరి కథలు తెలుసుకుని నిజం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను తన కెమెరా, టార్చ్ తీసుకొని వచ్చి గ్రామం వాళ్లతో మాట్లాడాడు. వారు అతనికి చాలానే చెప్పినా, అసలు విషయానికి ఎవ్వరూ రాలేదు. ఒక ముసలి తాత, పేరు రామయ్య, మాత్రం ఒక చిన్న మాటని చెప్పాడు. బాబూ, నువ్వు నిజంగా వినాలనుకుంటే రాత్రి పూట గుడిసెల కొండకి వెళ్ళు. కాని తిరిగి వస్తావా కాదో నాకే తెలియదు. ధైర్యంగా అదే రాత్రి కొండవైపు నడక మొదలెట్టాడు. చిమ్మ చీకటి, ఎటు చూసినా నిశ్శబ్దం. ఓటముల వర్షం, అడవి పుష్పాల వాసనతో కలిసిన పాత చెట్ల వాపులు అతనికి నిద్రపరిచేలా ఉన్నాయి. కొండకి చేరుకునే లోపే ఓ పాత బావి కనిపించింది. దానిని చుట్టూ పెచ్చులు, చెత్తతో కూడిన పాత నోటీస్ బోర్డు.
ఈ బావిలో పడినవారు తిరిగిరారు. దయచేసి దూరంగా ఉండండి.
ఆ సమయంలో ఒక్కసారి గాలి మారిపోయింది. చుట్టూ చల్లటి గాలి, తర్వాత ఒక్కసారిగా గగుర్పాటు. రాహుల్ వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ లేరు. కానీ పక్కనే ఉన్న ఓ చెట్టు కింద తెల్ల రంగు చీరలో ఓ శరీరం కదలడం కనిపించింది. అది అతని వైపు చూసింది. గోరువెచ్చని కళ్ళు, నెత్తురు రాలుతున్న ముఖం, పగిలిన పెదాలు. సురేష్ గుండె ఆగిపోతుందేమో అనిపించింది.
ఇక్కడికి ఎవరూ రావద్దన్నాను కదా.
అది ఎవరూ అన్న మాట కాదు. కానీ సురేష్కి స్పష్టంగా వినిపించింది. సురేష్ పరుగెడతాడు. కాని అడవిలో గోర్లాగడ్డలు, నీటిచెల్లులు, కాళ్లు మడత పడి పడిపోతాడు. వెనక నుంచి అరుపులు, ఏడుపులు. అది మానవ స్వరం కాదు. పిచ్చిగా వినిపించేది. సురేష్ కనుల ముందే మసకబారింది. చివరికి అతను అపస్మార స్థితిలో పడిపోతాడు. సురేష్ రెండు రోజుల తర్వాత గ్రామంలోని పురాతన గుడిలో కోలుకుంటాడు. గ్రామస్తులు అతనిని అక్కడ చూసి ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే గత మూడు రోజులుగా అతని గురించి ఎలాంటి వార్త లేదు. కాని అతను మాట్లాడలేదు. ఒక్క మాట కూడా చెప్పలేదు. అతని కళ్ళు ఎప్పుడూ గుడిసెల కొండ వైపు చూస్తూ ఉంటాయి. ఆ రోజు నుంచి సురేష్ మాట్లాడటం మానేశాడు. అతని నోటు బుక్లో చివరి వాక్యం, ఆమె నన్ను పిలుస్తోంది. నేను మళ్ళీ వస్తాను.